నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ Geography నుంచి ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి. ఈ లెసన్లోని మొదటి రెండు భాగాలలో ఒక్కొక్క భాగానికి 50 బిట్స్ చెప్పిన రెండు భాగాలకు 100 బిట్స్ నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు మూడో భాగంలో ఉన్నాం. ఈ మూడో భాగంలో కూడా మరొక 50 బిట్స్ని గమనిద్దాం. మనకి first lesson, second lesson, third lesson కావాలి అనుకుంటే మీకు kingsdsc.in అనే వెబ్సైట్లో మీకు ఇవ్వడం జరిగింది. అక్కడికి వెళ్ళి చదువుకోవచ్చు. దీనికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ ఒక్క ఇంటర్మీడియటే కాకుండా థర్డ్ నుంచి ఇంటర్ వరకు content new syllabus, old syllabus, అదేవిధంగా methodology new syllabus, old syllabus, perspectives in education new syllabus, ఇవన్నీ టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా మైండ్ మ్యాపింగ్ రూపొందించి మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇప్పుడు మనం బిట్ బ్యాంక్ అనేది ప్రతి లైను బిట్గా వచ్చే పరిస్థితి ఉన్న ప్రతి బిట్టు కూడా మీకు ఇక్కడ క్రోడీకరించి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి పార్ట్ 3 మరొక 50 బిట్స్ గురించి ఇప్పుడు గమనిద్దాం. ఏ ఆవరణం దాటిన తరువాత మిగిలినదంతా శూన్యంగా ఉంటుంది. ఎక్స్ ఆవరణం దాటిన తరువాత మిగిలినదంతా శూన్యంగా ఉంటుంది. ఎక్స్ ఆవరణ ఉష్ణోగ్రతలు ఎంత ఉంటాయి? 5565 డిగ్రీలు ఉష్ణోగ్రతలు ఎక్సో ఆవరణంలో ఉంటాయి. ఎన్ని కిలోమీటర్ల ఎత్తులో ఆక్సిజన్ కనిపించదు? 120 కిలోమీటర్ల ఎత్తులో ఆక్సిజన్ కనిపించదు. కార్బన్ డైఆక్సైడ్ నీటి ఆవిరి ఎన్ని కిలోమీటర్ల వరకు మాత్రమే ఉంటాయి? కార్బన్ డైఆక్సైడ్ నీటి ఆవిరి 90 కిలోమీటర్ల వరకు మాత్రమే ఉంటాయి. CO2 అనగా కార్బన్ డైఆక్సైడ్. పారదర్శకంగా ఉండి సూర్యకిరణాలు అడ్డుకునే వాయువు కార్బన్ డైఆక్సైడ్. హరిత గృహ ప్రభావానికి కారణంగా ఉన్న వాయువు కార్బన్ డైఆక్సైడ్. వాతావరణంలో నైట్రోజన్, దీనిని Na అని సూచించడం జరుగుతుంది. ఇది ఎంత శాతం ఉంది? 78.08% ఉంది. వాతావరణంలో ఆక్సిజన్ O2 అంటాం, ఇది ఎంత శాతం ఉంది? 20.95% ఉంది.
ఆర్గాన్, ఇది AR అని సూచిస్తాం. వాతావరణంలో ఆర్గాన్ ఎంత శాతం ఉంది? 0.93% ఉంది. కార్బన్ డైఆక్సైడ్, దీన్ని CO2 అంటున్నాం. వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ ఎంత శాతం ఉంది? 0.036% ఉంది. నియాన్ Ne అని పేర్కొంటున్నాం. ఇది వాతావరణంలో ఎంత శాతం ఉంది? 0.002% ఉంది. హీలియం He అని పేర్కోవడం జరుగుతుంది. ఇది వాతావరణంలో ఎంత శాతం ఉంది? 0.0005% ఉంది. క్రిప్టో KR అని పేర్కోవడం జరుగుతుంది. ఇది వాతావరణంలో ఎంత శాతం ఉంది? 0.001% ఉంది. జియాన్ XC అని పేర్కోవడం జరుగుతుంది. ఈ జియాన్ అనేది వాతావరణంలో ఎంత శాతం ఉంది? 0.00009% ఉంది. హైడ్రోజన్ H2 అని పేర్కోవడం జరుగుతుంది. ఇది వాతావరణంలో ఎంత శాతం ఉంది? 0.00005%. వాతావరణంలో ఉన్న వాయువులను ఎన్ని రకాలుగా విభజించారు? 15 రకాలుగా విభజించడం జరిగింది. వాతావరణంలో ఉన్న ముఖ్యమైన వాయువులు ఏవి? Nitrogen, oxygen, argon, carbon dioxide. మరొకసారి nitrogen, oxygen, argon, carbon dioxide ఇవి వాతావరణంలో ఉన్న ముఖ్యమైన వాయువులు. వాతావరణంలో అధిక భాగం ఆక్రమించి ఉన్న వాయువేది? నైట్రోజన్. మన శరీర నిర్మాణానికి తోడ్పడే వాయువు నైట్రోజన్. మాలిక్యులర్ నైట్రోజన్ ఎన్ని కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉంది? 50 కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉంది మాలిక్యులర్ నైట్రోజన్. అటమిక్ నైట్రోజన్ అనేది ఎన్ని కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉంది? 50 నుండి 100 కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉంది. అతి నీలలోహిత కిరణాలు నీటి ఆవిరిపై జరిపిన రసాయనిక చర్య వల్ల ఏర్పడే వాయువు ఆక్సిజన్. ఈ వాయువును మొదట లేదు ఆక్సిజన్ అనేది. ఆక్సిజన్ వాతావరణంలో ఎన్నో స్థానాన్ని ఆక్రమిస్తుంది? రెండవ స్థానాన్ని ఆక్రమిస్తుంది. ప్రాణవాయువు అని ఏ వాయువును పేర్కొంటారు? ఆక్సిజన్. స్వచ్ఛమైన ఆక్సిజన్ వాయువు ఎలా ఉంటుంది? ఘాటుగా, చురుకుగా ఉండి మండే గుణం కలిగి ఉంటుంది.
శిలల్లో చోటు చేసుకుని ప్రథమ స్థానాన్ని ఆక్రమించిన వాయువేది? ఆక్సిజన్. పరమాణు ఆక్సిజన్ ఎన్ని కిలోమీటర్ల ఎత్తు వరకు ఆక్రమించబడి ఉంది? 60 కిలోమీటర్ల ఎత్తు వరకు ఆక్రమించబడి ఉంది. అణు ఆక్సిజన్ ఎన్ని కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉంది? 60 నుండి 120 కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉంది. భూ పొరలలో రేడియోధార్మిక శక్తి వల్ల వాతావరణంలో చేరిన వాయువేది? ఆర్గాన్. ఆర్గాన్ వాయువుకు గల పేర్లేవి? నోబెల్ గ్యాస్, జడవాయువు. ఆర్గాన్ వాయువును జడవాయువు అని ఎందుకు పిలుస్తారు? ఇతర వాయువులతో రసాయనిక చర్య జరపనందువల్ల. రసాయనిక చర్య జరపనందువల్ల ఆర్గాన్ వాయువును జడవాయువు అని పిలుస్తారు. రంగు, రుచి, వాసన లేని వాయువేది? ఆర్గాన్. ఆర్గాన్ ఎక్కడ ఎక్కువగా ఉంటుంది? సముద్ర జలాలలో ఎక్కువగా ఉంటుంది. ఆర్గాన్ వాయువును దేనికి ఉపయోగిస్తారు? బల్బులు, వెల్డింగ్లలో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఓజోన్ వాయువు ఏ విధంగా ఉపయోగపడుతుంది? 10 నుండి 50 కిలోమీటర్ల మధ్య ఉండి ఫిల్టర్ లాగా ఉపయోగపడుతుంది ఓజోన్ వాయువు అనేది. సూర్యుని నుండి వచ్చే అతి నీలాలోహిత కిరణాలను గ్రహించే వాయువు ఏది? ఓజోన్ వాయువు. నీటి ఆవిరి ఎత్తుకుపోయే కొద్దీ ఏ విధంగా ఉంటుంది? ఎత్తుకుపోయే కొద్దీ తగ్గుతుంది. భూమధ్య రేఖ నుండి ధృవాల వైపు వెళ్ళే కొద్దీ ఈ నీటి ఆవిరి అనేది తగ్గుతుంది. ఉష్ణ సమోష్ణ ప్రాంతాల గాలి కంటే నీటి ఆవిరి ఎంత శాతం బరువుగా ఉంటుంది? 4% బరువుగా ఉంటుంది. పొడి ఎడారి ప్రాంతాలలో, ధ్రువ ప్రాంతాలలో గాలి కంటే నీటి ఆవిరి ఎంత శాతం తక్కువ పరిమాణంలో ఉంటుంది? 1% తక్కువ పరిమాణంలో ఉంటుంది. ఉప్పు కారకాలతో కలిసి న్యూక్లియర్గా ఏర్పడి నీటి ఆవిరిని గ్రహించి మేఘాలు ఏర్పరిచేవి ఏంటి? ధూళి కణాలు. ఉష్ణానికి గల పేర్లేవి? ఉష్ణోగ్రత, వేడి, సోలార్ ఎనర్జీ. ఉష్ణం అనగా సూర్యుని నుండి నిరంతరము విడుదలయ్యే సౌరశక్తి. వాతావరణంలో వేడి యొక్క తీవ్రతనే ఉష్ణం అని చెప్తారు.
ఉష్ణోగ్రతను దేనితో కొలుస్తారు? ఉష్ణమాపకం. దీనినే థర్మామీటర్ అని పేర్కొంటారు. రోజువారీ అత్యధిక అత్యల్ప ఉష్ణోగ్రతలను కొలిచే పరికరం ఏది? 6 గరిష్ట కనిష్ట ఉష్ణమాపకం. ఉష్ణోగ్రతను కొలవడానికి ఉపయోగించే స్కేలు ఎన్ని రకాలు? 3 రకాలు. అవి Fahrenheit scale, Celsius scale, Kelvin scale. Fahrenheit స్కేలును ఏ గుర్తుతో సూచిస్తారు? 0 డిగ్రీలు ఎఫ్ అనే గుర్తుతో సూచించడం జరుగుతుంది. ఫారెన్హీట్ స్కేలులో ఫ్రీజింగ్ పాయింట్ 32 డిగ్రీలు ఎఫ్ వద్ద ఉంటుంది. ఫారెన్హీట్ స్కేలులో బాయిలింగ్ పాయింట్ 212 డిగ్రీల ఫారెన్హీట్. 1 డిగ్రీ ఫారెన్హీట్ ఎన్ని డిగ్రీ సెంటీగ్రేడ్కి సమానం? 0.56 డిగ్రీల సెంటీగ్రేడ్కు సమానం. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో థర్డ్ పార్ట్లోని 50 బిట్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఫోర్త్ పార్ట్లో మరొక 50 బిట్స్ని పరిశీలన చేద్దాం. ఈ లెసన్కి సంబంధించి మెటీరియల్ అంతా కూడా kingsdsc.in అనే వెబ్సైట్లో మీకు పోస్ట్ చేస్తున్నాం. అక్కడ నుండి చదువుకోవచ్చు. వీడియోలు కావలిస్తే kings dsc యూట్యూబ్ ఛానల్లో చూసినట్లయితే 100% text book, school text books, అదేవిధంగా Telugu academy intermediate text books కూడా 100% అంతా కూడా కవర్ అవ్వడం జరుగుతుంది. Thank you.